పంచాయతీలో తనపై వచ్చిన అవినీతి ఆరోపణలపై కలెక్టర్కు నివేదిక అందించా సర్పంచ్ షేక్ హబీబ్ బాషా. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మండలం పీలేరు మేజర్ పంచాయతీలో తాను అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన అవినీతి ఆరోపణలపై తాను అందుకున్న నోటీసుకు ఆధారాలతో సహా నివేదికను కలెక్టర్కు అందించానని pileru sarpanch షేక్ హబీబ్ బాషా తెలిపారు. మంగళవారం సాయంత్రం ఐదున్నర గంటలకు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పీలేరు మేజర్ పంచాయతీలో తన అధికారంలో ఉన్న రెండున్నర సంవత్సరం కాలం ఎక్కడా తాను అవినీతికి పాల్పడలేదని, ప్రతి రూపాయికి లెక్క చూపించడం జరిగిందని, ఎంబుకులు ఉన్న వాటికి మాత్రమే తాను పంచాయతీలో డబ్బులు చెల్లించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కరోనా సమయంలో తాను పెట్టిన ప్రతి రూపాయి డీజిల్ ఖర్చు చేసిన పనిని బట్టి మూడు నుంచి మూడున్నర లక్షల రూపాయలు మాత్రమే పెట్టడం జరిగిందని తెలిపారు. తాను పంచాయతీకి ఒక సేవకుడిగా, కార్మికుడిగా పనిచేశానని, కరోనా కాలం నుంచి తాను బాధ్యతలను ఉప సర్పంచ్కు అప్పగించేంత వరకు జేసీబీలను, ఫాగింగ్ యంత్రాలను ఎక్కువగా పెట్టడం జరిగిందని తెలిపారు. నేను పీలేరు ప్రజలకు చేసిన సేవ ప్రతి ఒక్కరికి తెలుసని అన్నారు. ఇందుకు సంబంధించిన ప్రతి రూపాయికి ప్రభుత్వానికి లెక్కలు లెక్కలు చూపించడం జరిగిందన్నారు. ఆ తర్వాత కాలం పదకొండు నెలలు జరిగిన బిల్లులకు సంబంధించి తనకు ఏమీ తెలియదన్నారు. అయితే పంచాయతీలో అవినీతి జరుగుతున్నట్లు గుర్తించి తానే డిపిఓకు, కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఈ ఎంక్వైరీ జరిగిందని అన్నారు. ఈ పదకొండు నెలల కాలంలో తాను బాధ్యత అప్పగించినప్పటి నుంచి పదహైదవ ఆర్థిక సంఘం నిధులు, పంచాయతీకి పన్నుల నుంచి వసూలయ్యే డబ్బులు, అదేవిధంగా బిల్డింగ్ అప్రూవల్కు సంబంధించిన డబ్బులు మొత్తం దాదాపు ఆరు కోట్లకు పైగా వచ్చాయని, ఈ డబ్బుల ద్వారా కార్మికులకు చెల్లాల్సిన చెల్లించాల్సిన మూడు నెలల జీతం బకాయి కానీ పీఎఫ్ డబ్బులు కానీ ఎప్పుడు చెల్లించకూడదని అన్నారు. తాను పనిచేసిన కాలంలో ఎప్పుడూ కూడా కార్మికుల జీతాలు ఒక్కరోజు కూడా పెండింగ్ పెట్టలేదని అన్నారు. ఇదిలా ఉండగా నేడు టీడీపీ నాయకులు కొంతమంది పంచాయతీ కార్యాలయంలో ప్రవేశించి తమ నేత ఎంపీ వెంకటమిథున్ రెడ్డి చిత్రప చిత్రపటాన్ని ధ్వంసం చేయడం, తన నేమ్ బోర్డును తొలగించడం తదితర విధ్వంసం సృష్టించారని ఇది సరికాదన్నారు. కార్మికులకు తాను ఒక కుటుంబ సభ్యులుగా చూశానని, ఎప్పుడూ కార్మికులతో అనైతికంగా మాట్లాడడం జరగలేదన్నారు. తన పదవీ కాలంలో చేసిన ప్రతి పని యొక్క బిల్లులను ఎప్పుడొచ్చినా వాటిని చూపించగలుగుతానని, పంచాయతీలో ఈవో దగ్గరనైనా వీటికి సంబంధించి బిల్లులను పరిశీలించుకోవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, వార్డు సభ్యులు ఉదయ్, విక్టరీ వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. పంచాయతీ ఆఫీస్ అనేది నాది కాదు, మీది కాదు, ఇది ప్రజలది, ప్రభుత్వ సంస్థ ఇది. మరి ఏదన్నా ఉంటే నాకు నేను మామూలుగా నా నెంబర్ పీలేరులో తెలియని వాళ్ళు లేరు, ప్రతి ఒక్కరి దగ్గర నా నెంబర్ ఉంది. నాకు ఫోన్ చేసింటే నేనే దానికి రిప్లై ఇచ్చింటాను. ఇంకో చివర ఇంకో మాట మర్చిపోయాను ఈ పాంప్లెట్ చూసి. ఇది మూడు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి, మూడు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి దాదాపు ఈ పాంప్లెట్లో రెండు సంవత్సరాలు ఒకటి ఇది వచ్చి first ward, second, third, fourth ward.
వార్డు వైజ్ ఏమేం పని చేసినామనేది కూడా ఇది అందరికి కూడా, అందరు పత్రికా విలేకరులు కూడా, అదేవిధంగా అన్ని న్యూస్ పేపర్లు కూడా, అందరి స్మార్ట్ ఫోన్లో కూడా పెట్టడం జరిగింది. వార్డు వైజ్ నేను ఏమేమి చేశాను మా యొక్క వార్డు సభ్యుల అనుమతితో అనే డెవలప్మెంట్ అనేది. మరి మేము ఇంత డెవలప్మెంట్ చేసి ఇదే కరపత్రం గురించి మీరంతా కూడా చూసి ఆ రోజు సంతోషించినా నాకు అప్రిషియేట్ చేయడం జరిగింది. మరి ఎందుకు ఇవన్నీ ఆరోపణలు? నేను ఇంత కష్టపడి కూడా ప్రయోజనం ఏముంది? బాధ అవుతుంది. ఎందుకంటే ఈ యొక్క పేపర్లో ఒకటి ఆలోచించాలా, పంచాయతీకి ఎంత ఆదాయం ఉంది, ఎంత ఖర్చు ఉంది. దయచేసి ఇది కూడా చూడండి, ఒక నెలకి ఎంత ఎంత ఖర్చు ఉంది. ఇంకో మాట చివరిగా డీజిల్ గురించి చెప్పడం జరిగింది, దాని గురించి నేను చెప్పాలా, క్లోజ్ చేస్తాను డీజిల్ గురించి చెప్పేసి. డీజిల్ గురించి నేను ఉన్నప్పుడు దగ్గర దగ్గర నేను చేరినప్పటి నుంచి రెండున్నర లక్షలు ఉంది ప్రతి నెల, రెండున్నర లక్షల నుంచి మూడున్నర లక్షల దాకా వస్తా ఉంది. ఈ పదకొండు నెలల్లో, గడిచిన పదకొండు నెలల్లో ఫాగింగ్ మందు అనేది ఎక్కడ చూసారు మీరు? ఓల్టోన్ ఒక ఆటో, న్యూటన్ ఒక ఆటో, ఓల్టోన్ ఒక ఫాగింగ్ మిషన్, న్యూటన్ ఒక ఫాగింగ్ మిషన్. రాత్రి అవుతే దేవాలయాలు, మసీదులు, చర్చిలు ప్రతి ఇల్లు ప్రతి వీధి కొడతా ఉన్నారు. అదేవిధంగా జర్నలిస్ట్ కాలనీ మాకు సంబంధం లేదు, పీలేరు పంచాయతీ జర్నలిస్ట్ అని కూడా నేను ట్రాక్టర్ పంపించి చెత్త సేకరణ చేస్తాను నేను. అదేవిధంగా మన మదనపల్లి రోడ్లో బోడంపల్లి పంచాయతీకి వస్తుంది, అది కూడా వినాయక్ నగర్, అది పీలేరు అడ్జాయినింగ్, ఆడికి నేను చెత్తబండి పంపిస్తాను. ఇదన్నీ ఎక్కువగా బండ్లు తిప్పేసరికి ఖర్చు ఎక్కువ వచ్చింది. నా హయాం గురించి చెప్తాను, పదకొండు నెలల గురించి చెప్పాల, నేను గతంలో ఉన్నప్పుడు చెప్తాను. మూడు నుంచి మూడున్నర అనేది మేము చేసాం. మరి మొన్న ఎమ్మెల్యే గారు ఐదు లక్షలు అన్నారు, దాని గురించి అయితే నాకైతే తెలియదు. మేమైతే మూడు నుంచి మూడున్నర లక్షలు అనేది బండ్లు ఎక్కువగా తిప్పించినా వాడకం కూడా ఎక్కువ అయింది కాబట్టి దాన్ని ఖర్చు చేయవచ్చు, అంత మించి ఏం లేదు. మరి మళ్ళీ ఐదు లక్షలు అనేది ఎందుకు పెట్టారైతే అయితే నేను లేను ఆ పదకొండు నెలల్లో, ఇంకా ఫర్దర్గా అనేది ఏమైనా చేస్తాం. బండ్లు ఎక్కువ తిరిగే కొద్దీ ఖర్చు అయితే ఎక్కువ ఉంటుంది.
గత ఎమ్మెల్యేగా ఉన్న చింతల రామచంద్రారెడ్డి గారికి కూడా.